హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఇవాళ వీడియో వచ్చేసి, ఇవాళ వీడియోలో నేను మీకు చాలా సింపుల్గా క్విక్గా చేసుకునేటటువంటి ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఉద్గానీని ఈరోజు ఈ వీడియోలో నేనైతే మీకు షేర్ చేయబోతున్నానండి. ఇంకా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఒక్కసారి అయితే వీడియో అయితే చూసేయండి. ఇంకా దీనికోసం అయితే నేను ఫస్ట్గా అయితే మేము మా సైడ్ అయితే బొరుగులు అంటారండి, ఒక్కో సైడ్ ఒక్కోలాగా అంటారు, మీరు ఏమంటారో నాకైతే తెలియదు, మేమైతే బొరుగులు అంటాము. ఇంకా వీటిని అయితే తీసేసుకొని నేను వాటర్లో అయితే నానబెట్టేసి పెట్టేసుకున్నానండి. ఒక టూ త్రీ మినిట్స్ నానితే సరిపోతుంది, ఎక్కువ నానాల్సిన అవసరం అయితే లేదండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే నాని నానిన తర్వాత ఇంకా వీటిని అయితే సపరేట్ బౌల్ తీసేసుకొని ఆ వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయ్యేటట్టు గట్టిగా అయితే పిండేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇంకా ఈ బొరుగులు అనేది టూ టైప్స్ ఉంటాయండి, మనం ఏదైనా తీసేసుకోవచ్చు. అంటే సాల్ట్గా ఉంటాయి, నార్మల్ ఇవి కూడా ఉంటాయి. నేనైతే ఇక్కడ నార్మల్ అయితే తీసుకున్నానండి. ఇంకా తీసేసుకొని ఇట్లా పిండేసుకొని గట్టిగా వాటర్ అంతా డ్రైన్ అయిపోయేటట్టు చూడండి, మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఇట్లా పొడి పొడిగా అయితే రావాలండి. మరి టూ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ కనుక నానబెట్టేసినట్టయితే మరి మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. టూ త్రీ మినిట్స్ నానబెడితే సరిపోతుందండి. ఈ ఉద్గానీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇంకా ఈ పొడేనండి. ఈ పొడి వేయడం వల్లనే ఈ ఉద్గానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ పొడి అయితే నేను ఆల్రెడీ ముందే ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను, మేము రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటామండి, వీక్లీ టూ టైమ్స్ అయినా సరే. ఇదైతే ఎలా చేయాలో పుట్నాలు, కారము, వెల్లుల్లిపాయ వేసి మిక్సీ అయితే పట్టాలండి. ఆ కారం ప్లేస్లో మీరైతే ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా అయితే పొడిని కూడా రెడీ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఆనియన్స్, టమోటా, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇందులో ఈ ఉద్గాని మంచి స్ట్రక్చర్గా మనకి కనిపించడానికైనా టేస్ట్కైనా మంచి స్ట్రక్చర్ వైజ్గా మంచిగా ఉండాలంటే మనం ఆనియన్స్, టమోటా అనేది ఇలా నిలువుగానే కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోకూడదు. నెక్స్ట్ అయితే ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కొంచెం టూ త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చి ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు ఉంటాయి కదా, అవన్నీ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా అవి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇందులోనే ఒక గుప్పెడైతే నేనైతే పల్లీలు కూడా వేసేసాను. ఈ పల్లీలు కూడా అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇంకా సిమ్లో పెట్టేసుకొని పల్లీలు మంచిగా పచ్చివాసన పోయేటట్టు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నట్టు ఒక్కొక్కటిగా అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఆనియన్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంక ఈ ఆనియన్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకా ఈ తొందరగా ఏవైనా సరే తొందరగా కుక్ అవ్వాలంటే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసినట్టయితే చాలా క్విక్గా అనేది ఆ వెజిటేబుల్స్ ఏవైనా సరే ఈజీగా అనేది కుక్ అయిపోతాయండి. అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి మళ్ళీ అంతా మిక్స్ అయ్యేటట్లయితే ఒకసారి అయితే తిప్పేసుకుంటున్నాను. ఇంకా తిప్పేసుకున్న తర్వాత ఇది ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే కనిపిస్తాయి కదా, చూడండి మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా, మిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని ఇంక ఇవి కూడా మంచిగా అంతా మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే సిమ్లో ఇవన్నీ మంచిగా ఈ వెజిటేబుల్స్ అన్నీ అయితే మంచిగా కుక్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఇంకా ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి మళ్ళీ ఈ వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్లయితే మంచిగా అయితే మనం కలిపేసుకోవాలి. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. ఇంకా ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు, కొంచెం కలర్ వైజ్గా అయితే చూడడానికి అయితే మంచి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. వేసేసుకొని ఈ పసుపు కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అయితే వేయించుకున్నాను. చూడండి, టమోటాలు అన్నీ కూడా కుక్ అయిపోయినాయి. ఇంకా ఇందులో మనం ఆల్రెడీ నానబెట్టేసి పెట్టేసుకున్నాం కదా ఈ బొరుగులు, ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ బొరుగులు యాడ్ చేసేటప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే యాడ్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే అవన్నీ బొరుగులు అనేది మనకి కడాయికి అయితే అంటుకుపోతాయి, అంటుకుపోయే అవకాశం అయితే ఉంది. అందుకని చెప్పేసి ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే చేయాలి. ఇంక ఇలా బొరుగులు కూడా వేసేసుకుని అంతా మిక్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఈ పొడి కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇంక ఈ పొడి మన ఇష్టం, చాలామంది అయితే కొంచెం లైట్గా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది కొంచెం హెవీగా తినడానికి అయితే ఇష్టపడతారు. అది మీ టేస్ట్ని బట్టి మీరైతే యాడ్ చేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. మరి ఎక్కువగా యాడ్ చేసినట్టయితే మొత్తం పేస్ట్ లాగా అయితే అయిపోతుందండి. అందుకని చెప్పి చూసుకొని యాడ్ చేసేసుకోండి. ఈ పొడి అయితే ఒక two three tablespoon add చేసుకుంటే, అంటే మనం ఈ uggani recipe చేసే క్వాంటిటీని బట్టి మనం ఆ పొడి అనేది యాడ్ చేసేసుకోవాలండి. అప్పుడే కరెక్ట్గా అయితే ఉంటుంది. కొంచెం ఎక్కువ వేసుకున్నట్టయితే మనకి మంచి పేస్ట్ లాగా అయితే అయిపోతుంది, పొడి పొడిగా అయితే ఉండదండి. ఇంకా ఫైనల్గా అయితే మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా యాడ్ చేసుకున్నట్లయితే ఇంకా ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఇంకా మళ్ళీ తిప్పేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకైతే ఎంతో టేస్టీగా ఉండే uggani అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా క్విక్గా అనేది మనం ఈ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడైనా దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ అప్పుడు రెడీగా లేనప్పుడు అయితే మనం చాలా సింపుల్గా క్విక్గా అనేది బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ డిన్నర్లోకి కానీ ఈ రెసిపీని అయితే చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. మేమైతే ఇంకా వీక్లీ టూ టైమ్స్ అయినా సరే ఇది అయితే తింటూ ఉంటాము. అంటే ఎప్పుడన్నా సరే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నప్పుడు ఇదైతే మనకు చాలా క్విక్గా ఈజీగా చేసుకునేటటువంటి ఒక మంచి రెసిపీ అని అయితే చెప్పొచ్చండి. ఇంకా I hope this video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. Until then keep watching.